లేదా, వాళ్ళు ఓపికగా వచ్చారా లేదా అన్నది ఎక్కడికక్కడ నాయకులు చెక్ చేసుకోవాలి.
ప్రధానంగా ఈసారి ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా టీడీపీ, జనసేన వీళ్ళందరూ కూడా వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత, యాంటీ ఇంకంబెన్సీ మీద ఆధారపడి ఎన్నికల్లోకి వెళ్ళారు. వీళ్ళు అధికార పార్టీ కేవలం సంక్షేమాన్ని మట్టిగా నమ్ముకుంది. మీ ఉద్దేశం ప్రకారం ఈ రెండిట్లో దేని ప్రభావం ఎక్కువగా ఈసారి ఎన్నికల్లో ఉండేటట్టు ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుందా, సంక్షేమం?
అంటే వీళ్ళకి నిజంగా ప్రభుత్వ వ్యతిరేకత మీద అంత నమ్మకం ఉంటే 6 గ్యారంటీలు, డబుల్ ధమాకాలు ఇవన్నీ ప్రకటించేంత అవసరం వచ్చేది కాదు. అంతకు మించి మనం ఏదో ఇస్తే తప్ప మన దగ్గరికి రారు, అక్కడ బాగానే ఉన్నారు హ్యాపీగా కదా, అక్కడి నుంచి వచ్చేట్టుగా లేరు. కాబట్టి వాళ్ళని ఆకర్షించడానికి మరింత పవర్ఫుల్ అయస్కాంతం వాడాలనే చంద్రబాబు నాయుడు ఆఖరికి తను కొద్దిగా విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ మరీ విమర్శించిన వాలంటీర్లకు కూడా 5 10,000 డబల్ జీతం చేసి ఇన్ని వాగ్దానాలు చేశాడు, తక్కువ కాదు.
అంటే వాళ్ళు అంటున్నది ఏంటంటే టీడీపీ వాళ్ళు, మేము ఎందుకు సంక్షేమ పథకాన్ని ప్రకటించామంటే జగన్కి ఎవరైతే కమిటెడ్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళు మా వైపు తిప్పుకోవడం, కూటమి వైపు తిప్పుకోవడం ఒకటి. కానీ వ్యతిరేకత అనేది చూస్తే విపరీతంగా ఎప్పుడూ లేనంత వ్యతిరేకత వచ్చేసింది ప్రభుత్వం మీద అనేటట్టు వాళ్ళు చెప్తున్నారు.
వైసీపీ వాళ్ళు ఏమంటారు, నా మా మీద అంత వ్యతిరేకత ఉంటే మీరు ముగ్గురు కట్టకట్టుకొని ఇన్ని కష్టాలు ఇంత సమస్య ఎందుకు అని అంటారు.
అవును
అలాగే వీళ్ళు ఏమంటారు, సంక్షేమం మీద వీళ్ళ వైఖరి మొత్తానికి మొదటి నుంచి ఒకటిగా లేదు. అసలు పప్పులు బెల్లాలు పంచిపెట్టడం అన్న వాళ్ళు ఉన్నారు, ప్రజలను బిచ్చగాలుగా మార్చడం అన్నారు, శ్రీలంకగా ఇవన్నీ అన్నారు.
అవును
అన్న తర్వాత మళ్ళీ అదే బ్రహ్మాస్త్రం రా బాబా అని మళ్ళీ అదే వీళ్ళు కూడా తీసుకున్నారు.
అవును అవును.
నేనైతే పేద ప్రజలకు సంక్షేమం చేయడం మంచిదనే చెప్తాను. ఈ రెండింటిలో ఏంటి అంటే ఒక సగటు మనిషి రెండు కలిపే చూస్తాడండి. రాజకీయవాదులు చూస్తున్నట్టుగా రోడ్డు వేస్తే అభివృద్ధి, బిల్డింగ్ కడితే అభివృద్ధి, లేకపోతే సంక్షేమం కాబట్టి ఇవి ఇవి ఇది ఇది ఉంటే అది కుదరదు, అది ఉంటే ఇది కుదరదు అన్నట్టుగా వాడు ఉండడు. తనను పాలించేవాడు కొంచెం బాగా పాలించాలి, అన్నీ మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉంచాలి, తనకు కూడా కాస్త సహాయం చేయాలని వాడు కోరుకుంటాడు.
ఈసారి జగను తనే మొత్తం ఈ 175 నియోజకవర్గాల్లో తన ఇమేజ్ తోటే గెలవాలనే ఒక ఉద్దేశంతో ఎన్నికల్లోకి వెళ్ళినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని మార్చడం కానీ, మిగిలిన విషయాల్లో కానీ, ఎవరిని అడిగినా, సీనియర్ లీడర్స్ని అడిగినా చివరి క్షణంలో మీరు ఇలాగ వచ్చారు ఏంటని అడిగితే మాకు మేము పోటీ చేయడం కాదు, జగన్ ఫోటో చూసే మాకు ఓటేస్తారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు అది ఏ రకంగా పనిచేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చాలదు కాబట్టి చంద్రబాబు నాయుడు తోడు తెచ్చుకున్నాడు. కానీ ఎసెన్షియల్గా చంద్రబాబు వర్సెస్ జగనే కదా ఈ పోటీ గతసారి కానీ ఈసారి 3 సార్ల నుంచి కూడా. ఈసారి ఏంటంటే ముఖ్యమంత్రి స్థానంలో 150 స్థానాలతో చాలా శక్తివంతంగా ఉన్నారు కాబట్టి ఆయనే సరిపోతాడు. ఇంకోటి జరగదు, ప్రాంతీయ పార్టీల్లో సింగిల్ లీడరు సింగిల్ ఫ్యామిలీ, ఇందులో వేరే.